Welcome to my YouTube channel Ramesh online. Flash flash flash. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల జులై నెల జీతాలు మరియు పెన్షన్ల బిల్లుల్లో భారీ కదలిక. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత ఈ విధంగా మనకి హైప్ this video అని వస్తుంది. రైట్ సైడ్న హైప్ మీద టచ్ చేసినట్లయితే కొన్ని పాయింట్స్ వస్తాయి. ఆ పాయింట్స్ని టచ్ చేయడం ద్వారా ఎక్కువ పాయింట్లు వచ్చినట్లయితే మన వీడియో ఎక్కువ మందికి చేరడానికైతే అవకాశం ఉంటుంది. ఇక పూర్తి విషయంలోకి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన జూలై నెల జీతాలు మార్నింగ్ మధ్యాహ్నం మనం చెప్పుకున్నటువంటి వీడియోలో ఏం చెప్పుకున్నాం? సామాజిక పెన్షన్ల పంపిణీ ఈరోజు సాయంత్రం ఐదు గంటలకి పూర్తవుతుంది. ఆ తర్వాత బిల్లులు అయితే కదలిక రావాల్సి ఉంది. ఇప్పటి వరకు అయితే బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ ఉన్నాయని చెప్పుకున్నాం. అలాగే ఇక్కడ మనం చూసినట్లయితే ఐదు సాయంత్రం ఐదు గంటల తర్వాత నుంచి ఉద్యోగుల జీతాల బిల్లులు కానీ, అదేవిధంగా పెన్షన్ల పెన్షన్ బిల్లుల్లో కానీ భారీ కదలిక అయితే వచ్చింది. ఇక్కడ ఆ జీతాలు మరియు పెన్షన్ల బిల్లులన్నీ కూడా ఆర్బీఐ ఈకుబేర్లోకి వెళ్ళడాన్ని మనం గమనిస్తున్నాం. In process for payment disbursement through R B I eKuber. So ఈ విధంగా ఆర్బీఐ ఈకుబేర్లోకి వెళ్ళినటువంటి ఈ జీతాలు మరియు పెన్షన్ల బిల్లులు కూడా బ్యాచ్ నెంబర్లో అలాట్మెంట్ కాగానే అవి జీతాలు మరియు పెన్షన్లుగా జమ అవుతాయన్న సంగతి తెలిసిందే. సో ఈ బిల్లుల్లో కనుక మరలా కదలిక వచ్చి బ్యాచ్ నెంబర్లు కనుక అలాట్మెంట్ అవుతున్నట్లయితే వెంటనే మన ఛానల్లో మరొక వీడియో రూపంలో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు thank you thank you for watching my videos.